వేదికకు సమీపంగా ఉన్నారు. చక్కటి స్వాగతం, చల్లని స్వాగతం. ఎండ మండుతూ ఉన్న దయచేసి అతిథులు ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం వేదిక ఎదురుగా. జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన 2022-23 ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, అతిరథులకు, అభినవ సారథులకు, వివిధ పాఠశాల నుండి విచ్చేసినటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, పుర ప్రముఖులు, శ్రేయోభిలాషులు, మీడియా మిత్రులకి జిల్లా వైజ్ఞానిక ప్రదర్శన 2022-23కు
అందరికీ స్వాగతం, శుభ స్వాగతం.
సుస్వాగతం, Science, the sense of life.
Science, the essence of life.
Science, the excellence of life.
Science, the endurance of life.
Science లేని చోటు ఉండదు.
సైన్స్ ఉంటే చేటు ఉండదు.
పుట్టిన సైన్స్,
పుట్టాలన్నా సైన్స్,
పుట్టి బట్ట కట్టాలన్నా సైన్స్,
తింటే సైన్స్,
వింటే సైన్స్,
అంటే సైన్స్, సైన్స్ లేని చోటు ఉండదు.
ఉంటే సైన్స్. సైన్స్ ఉంటే చేటు ఉండదు.
నవ్వితే సైన్స్,
ఏడిస్తే సైన్స్, పడక సైన్స్,
నడక సైన్స్, అందానికి సైన్స్,
ఆనందానికి సైన్స్,
అందేది సైన్స్,
అందనిది సైన్స్.
సైన్స్ లేని చోటు ఉండదు.
సైన్స్ ఉంటే చేటు ఉండదు.
నింగి సైన్స్, నీరు సైన్స్, గాలి సైన్స్,
నేల సైన్స్, నిప్పు సైన్స్, అంతా సైన్స్, అందరిది సైన్స్,
అంతటా సైన్స్, అందరికీ సైన్స్.
సైన్స్ లేని చోటు ఉండదు.
సైన్స్ ఉంటే చేటు ఉండదు.
రోగం పోవాలన్నా సైన్స్.
భోగం రావాలన్నా సైన్స్.
సైన్స్ అంటే సత్యం.
సైన్స్ అంటే నిత్యం.
సైన్స్ అంటే శాస్త్రం.
సైన్స్ అంటే శాస్త్రం.
సైన్స్ లేని చోటు ఉండదు.
సైన్స్ ఉంటే చేటు ఉండదు.
సైన్స్ లో ఎన్నో ఆలోచనలు,
ఎన్నో అన్వేషణలు,
ఎన్నో ఆవిష్కరణలు,
ఎన్నో అద్భుతాలు.
అందుకే మనకు ఇన్ని శుభాలు,
ఇన్ని సుఖాలు, ఇన్ని సంతోషాలు,
ఇన్ని సౌకర్యాలు, ఇన్ని సంబరాలు.
అందుకే చేయాలి మనం మేధో సంపన్నులైన శాస్త్రజ్ఞులకు వందనం, అభివందనం. ఆ శాస్త్రవేత్తలు నడిచిన దారిలో, విడిచిన జాడలు మన పిల్లలను నడిపించేందుకు నడుము బిగించారు మన గురువులు. బాలల మేధో ప్రపంచాన్ని మన ముందుంచుతున్నారు నేడు. దీన్ని తిలకించేందుకు, తిలకించి పులకించేందుకు ఈ వైజ్ఞానిక ప్రదర్శన. ఇది జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన మన పులివెందులలో దొరస్వామి నాయుడు గారు స్థలం ఇచ్చి స్థాపించిన ఈ పాఠశాలలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రారంభించిన నూతన వినూత్న విలక్షణ విశాల విశేష విద్యా విజ్ఞాన భాండాగారమైన ఈ పాఠశాలలో వైఎస్ఆర్ జిల్లా స్థాయి విజ్ఞాన ప్రదర్శన ఏర్పాటు చేయడం ఓ శుభ పరిణామం.
ఈ వైజ్ఞానిక ప్రదర్శన ఆలోచన మన పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారి మదిలో మెదిలింది. పాఠశాల స్థాయి నుండి మొదలైంది. పిమ్మట మండల స్థాయిలో జరిగి అక్కడి నుండి మొదటి 5 స్థానాలలో ఒక్కో టీంకు ఒకటి చొప్పున నిలిచి గెలిచిన పిల్లల ప్రాజెక్టులను నేడు జిల్లా స్థాయిలో ఇక్కడ ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ వైజ్ఞానిక ప్రదర్శన మన పులివెందుల్లో జరగడానికి మూల కారణం మన పులివెందుల వాసి జిల్లా సైన్స్ అధికారి కావడం. డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ డిఎస్ఓగా మన బి మహేశ్వరరెడ్డి గారు బాధ్యత చేపట్టిన నాటి నుండి తనదైన శైలిలో శాస్త్రానికి సాంకేతికతను మేళవించి మేలైన సేవలు అందిస్తూ అందరి మన్ననలను పొందారు. మాటల్లో మెరుగ్గా, చేతల్లో చురుగ్గా ఉంటూ చక్కటి సమన్వయం, సమన్యాయాలతో సమర్థత కలిగిన అధికారిగా పేరుగాంచారు. వారి తెగువ పులివెందుల మండల విద్యాశాఖాధికారి శ్రీ బి వీరారెడ్డి గారి చొరవ, మన వైఎస్ఆర్ జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ సి దేవరాజ్ గారి చలవ.
ఉన్నతాధికారులు శ్రీ బి ప్రతాప్ రెడ్డి గారి చల్లని ఆశీస్సులతో మన పులివెందులలో ఈ కార్యక్రమం జరుగుతుంది. చురుకైన కమిటీ సభ్యుల సమరోత్సాహంతో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
మెరిసిన ఆలోచనలతో, విరిసిన సృజనతో మనల్ని మురిపించడానికి, మైమరపించడానికి బాలమేధావులు, వారిని తీర్చిదిద్దిన గురుదేవులు ఇక్కడే ఉన్నారు. ఈ కార్యక్రమానికి మరింత సొగసులు, సొబగులు అద్దడానికి అధికారులు విచ్చేశారు. వారికి స్వాగతం పలుకుదాం.
సుస్వాగతం పలుకుదాం.
మాటలతోనా, పాటలతోనా?
మాట అయితే ఘాటుగా ఉంటుంది, పాట అయితే స్వీట్గా ఉంటుంది.
మరి స్వీట్ అయ్యాక ఘాటుగా ఉంటే హాటు కావాలి కదా.
ఓకే, అది చేద్దాం.
ముందుగా పాటతో మన పులివెందుల వందే మాతరం శ్రీనివాస్ శ్రీ దేవిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి గారిని ఆహ్వానిద్దాం. ఆయన పాటని ఆస్వాదిద్దాం.
ఆహ్వానిద్దాం. మీ కరతాళ ధ్వనుల మధ్య ఆస్వాదిద్దాం మన మనసులో.
Welcome sir.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
దొరస్వామి నాయుడు గారు స్థలమిచ్చిన పాఠశాల, మన జగనన్న దృష్టితో సృష్టించిన పాఠశాల, ఆహా అనిపించే అహోబిలాపుర పాఠశాలకి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
అరుదైన అతిథులకు, విజ్ఞాన ఖనులకు, అరుదైన అతిథులకు, విజ్ఞాన ఖనులకు, విద్యావేత్తలకు, విభిన్న సారథులకు
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
తమ శాఖలు ప్రకాశమై వెలుగులు విరచిమ్ముతూ, తమ శాఖలు ప్రకాశమై వెలుగులు విరచిమ్ముతూ, జనులందరి మన్ననలు పొందిన అధికారులకు
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం,
స్వాగతం, సుస్వాగతం.
ఘనమైన గురువులకు, గుణమున్న శిష్యులకు, ఘనమైన గురువులకు, గుణమున్న శిష్యులకు, బాలమేధావులకు, భావి శాస్త్రజ్ఞులకు
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
Thank you, sir. Thank you very much.
Thank you very much, Jagadish. చక్కటి పాటతో అందరినీ అలరించారు. ఇప్పుడు మన అతిథులను వేదికపైకి ఆహ్వానించే ముందు మనసుకు మనిషికి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, ఉద్వేగాన్ని అందించే సాంస్కృతిక కార్యక్రమాలను తిలకిద్దాం. ముందుగా దశావతారాలు పాటకు నృత్య రీతులతో నారాయణ స్కూల్ చిన్నారులు వచ్చే ముందు ఒకే ఒక అవతారంలో మన ముందుకు వస్తుంది. "This is time for science" అంటూ మిహిర ప్రియ, మూడవ తరగతి, జెడ్పిహెచ్ఎస్ నల్లపురెడ్డిపల్లి, సరే, నల్లచెరువుపల్లి.
Ready for the song in one or two or three. Then sit properly, science is ready. Lessons are all new, all you have to do, listen to your teacher to learn something new. Hey, science time, science time, oh, it's science time. Be ready, it's more fun, more activities. Hey, science time, science time, oh, it's science time. I like it, I love it, I love my teacher too. Ready for the song in one or two or three. Then sit properly, science is ready. Lessons are all new. All you have to do, listen to your teacher to learn something new. Hey, science time, science time, oh, it's science time. Be ready, it's more fun, more activities. Hey, science time, science time, oh, it's science time. I like it, I love it, I love my చెట్టు.
సూపర్ సూపర్ మా, ఎక్సలెంట్. ఇంకా ఈ కరతాళ ధ్వనులు చాలవు, ఈ చప్పట్లు సరిపోవు, ఇంకా ఇంకా కావాలి. Okay, very good Mihirapriya. తర్వాత దశావతారాలతో నారాయణ స్కూల్ చిన్నారులు మన ముందుకు వస్తున్నారు. వీరికి శిక్షణ ఇచ్చినటువంటి మాస్టర్ రాజా పులివెందుల.
జరుగుతున్నది జగన్నాథ.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you Know how wild it could get to love an emotional mess. I'm in a trance, spinning out of control. Don't know what this dance is, but at least I